ఓ సోదర సోదరీ మణులారా, మీ అందరి కోసమే భగవద్గీత. ఓ సోదర సోదరీ మణులారా, నొసటి గీత మార్చేదే భగవద్గీత, నొసటి గీత మార్చేదే భగవద్గీత.
సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. ఇక్కడ రెండు ముఖ్యమైన పదాలను గమనించండి. మాం ఏకం అని మొదటి పద్యపాదంలో ఉంది, తర్వాత మా శుచః అనేది రెండవ పద్యపాదంలో ఉంది. మాం ఏకం అంటే కేవలం నన్ను మాత్రమే అని అంటున్నాడు. కేవలం నన్ను మాత్రమే, సర్వ అన్ని సర్వధర్మాలను త్యజించి కేవలం నన్నే శరణు పొందుము, నేను నిన్ను అన్ని పాపాల నుండి విముక్తిని చేస్తాను, భయపడకు. ఇది దేవదేవుడు ఇచ్చినటువంటి సందేశం. కాబట్టి ఇప్పటిదాకా నీకు అనేకమంది చెప్పాను, జ్ఞానయోగము, కర్మయోగము రకరకాల చెప్పాను, తర్వాత వర్ణాశ్రమ ధర్మాల గురించి చెప్పా, తర్వాత వర్ణ వర్ణ అన్నీ కూడా చెప్పాను, రకరకాలు చెప్పాను. కానీ ఇప్పుడు చివరి చెప్తున్నానంటే ఈ నాలుగు చేయి, ఈ నాలుగు చేయి, అంతేకాకుండా అన్ని ఇప్పుడే చెప్పిన విషయాలు అన్నీ కూడా విడిచిపెట్టు, విడిచిపెట్టి కేవలం నన్ను మాత్రమే మాం ఏకం, మాం ఏకం. ఇది ఆ మాయావాదులకు కానీ, రకసకల దేవతారాధులకు కానీ, ఇంకెవరికి కానీ, రకరకాల అవతారాలను పూజించే వాళ్ళు కానీ వాళ్ళ చెవుల్లో పడలేదు. వాళ్ళు ఎంత వాళ్ళు ఎంతగా పారాయణాలు చేయని, వందలాది మందికి భగవద్గీత శ్లోకాలు నేర్పించని, వారు కృష్ణ భక్తులు కానంత వరకు వారికి భగవద్గీత అర్థం కానట్టే. వారు భగవద్గీత నుంచి దూరంగా బోల్తాలు కొట్టి కొట్టి వాళ్ళు దూరంగా వెళ్ళిపోతున్నట్టే. వాళ్ళు ఎంత పలికినా కూడా వాళ్ళ పుణ్యం మాత్రమే లభిస్తుంది, కానీ నిజమైనటువంటి దివ్య జ్ఞానం వారికి లభించదు. వాళ్ళ పుణ్యం లభిస్తుంది, ఎందుకంటే గీతలో భగవద్వాణి పలుకుతున్నారు కాబట్టి వాళ్ళకి పుణ్యం లభిస్తుంది. కానీ పుణ్యానికి మించినటువంటి మాత్రం లభించదు. వాళ్ళు కృష్ణుడికి ప్రియమైన వారు కానే కాలేరు, కృష్ణుడి ప్రియమైన వాళ్ళు కానే కాలేరు, మోక్షప్రాప్తిని కూడా వాళ్ళు పొందలేరు. మళ్ళీ వాళ్ళకు అనేకమైన జన్మలు పొందవలసిందే. జన్మ వచ్చిందంటే జన్మ దుఃఖం, జరా దుఃఖం, ఇవన్నీ వారికి కలుగుతూనే ఉంటాయి. ఇక్కడ కృష్ణుడు మాత్రం ఏమంటున్నాడు, మా ఏకం, నన్నొక్క, కేవలం నన్ను మాత్రమే శరణు పొందు. అప్పుడు ఏం చేస్తాను అంటే, నేను ఇప్పుడు చాలా చాలా చెప్తూ వచ్చాను, కానీ నన్ను శరణు పొందితే అవునండి, నేను రకరకాల వర్ణాశ్రమ ధర్మాలని అవన్నీ అన్నీ నేను అవన్నీ నేను విడిచిపెట్టా కదా, నువ్వేం భయపడకు, నిన్ను నేను సమస్త పాపాల నుంచి నేను విడుదల చేస్తా. నేను నీకు పాపమైనా కలిగితే ఆ పాపాన్ని నేను తొలగిస్తా. నువ్వు భయపడకు, మొట్టమొదటి భయపడకు, నీకు ఎటువంటి భయం అక్కర్లేదు. అదేంటంటే నేను మరి నేను ఇంత పూర్వం నేను ఈ పూజ చేస్తుండేవాడిని, నేను ఆ దేవతను పూజిస్తుండేవాడిని, ఇంతమంది రకరకాల పూజలు చేస్తుండేవాడిని, మరి మా కులగురువు ఉన్నారు, లేదా మా కుల దైవతం ఉంది, లేకపోతే మే ఈ రకరకాలు ఉన్నాయి. మా ఇంట్లో మాది మా పూజా మందిరం చూస్తే కనీసం పది పదిహేను రకరకాల రకరకాల రూపాలు కనిపిస్తుంటాయి. మరి వీళ్ళందరినీ నేను ఎట్లా, మా వంశ పారంపరంగా వస్తుంది, వీళ్ళందరినీ నేను వదిలిపెట్టాలా? పాపం రాదా? సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వపాపేభ్యో. నీకు చింతే అక్కర్లేదు నాయన. అహం తాం సర్వపాపేభ్యో, సమస్తమైన పాపాలు, ఈ జన్మల పాపం కాదు, అనేకమైన జన్మలు ఉంటే అన్ని పాపాలు కూడా నేను తొలగిస్తాను. అహం అహం త్వాం, అహం అంటే నేను, త్వాం అంటే నీ యొక్క, సర్వపాపేభ్యో మోక్షయిష్యామి, అహం త్వాం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి, వాటినన్నింటినీ ఆ సమస్త పాపాలను నేను నేను విముక్తం చేస్తున్నా. కాబట్టి నువ్వు భయపడకు, భయపడకు. మా శుచః మా శుచః మా శుచః. ఇది రహస్యాల కంటే కంటే అతి రహస్యమైనది. ఇది పరమ భక్తులకు మాత్రమే, వారికి మాత్రమే అర్థమయ్యేది, వారికి మాత్రమే అర్థమయ్యేది.
విజయ పదమున సాగుదా, గీత జ్ఞానము పంచుదా.